వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలోని దుగ్గొండి మండలం మందపల్లె గ్రామంలో ఈ రోజు కార్డన్ సర్చ్ నిర్వహించారు. ఏసీపీ కిరణ్ కుమార్ మాట్లాడుతూ సిపి ఆదేశాల మేరకు నర్సంపేట నియోజకవర్గంలో గంజాయి, మత్తు పానీయాలు, పత్రాలు లేని ద్విచక్ర వాహనాలు గ్రామస్తులకు సైబర్ క్రైమ్ అవగాహన సదస్సు కార్డన్ సర్చ్ లో పదిహేను ద్విచక్ర వాహనాలు, ఒక ఆటో కేసు నమోదైనట్లుగా తెలిపారు. ప్రత్యేకంగా గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా డీజేలు పర్మిషన్ లేవని, గణపతి మండపాల దగ్గర ప్రత్యేక దృష్టి ఉంటుందని ఏసీపీ కిరణ్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో Narsampet town C I Ramanamurthy, Duggondi S I Venkateswarlu, Raghupathi పాల్గొన్నారు.
గులం సంఘ సార్, సిఐ గారు తొంభై ఐదు తొంభై రెండు తొంభై వచ్చాను సార్. ఇక్కడ సెగ్రిగేషన్ తర్వాత బయటికి వెళ్ళి రాగడి రాగడి భూములు ఉంటాయి సార్, నల్లరేగడి భూములు ఉంటాయి, ఎర్ర నేలలు కాదు, నల్లరేగడి భూములు. ఇప్పుడు జర్నబాయి రోడ్డు ఇటు సైడ్ ఈ గ్రామ పంచాయతీ, రోడ్డు అవతల సోర గ్రామ పంచాయతీ. ఇప్పుడు అది మొన్న శాంతి అని ఒక ముప్పై ముప్పై ఐదు ఎకరాలు మొన్న వరంగల్ వాళ్ళు కొన్నారు.
మందపల్లి బయట నుంచి ఈ గుడంబ కానీ మద్యం కానీ బయట ఇల్లు వచ్చి సప్లై చేసి ఈ నవరాత్రి ఉత్సవాలకు ఇబ్బంది కలిగే విధంగా ఉంటుందని అదొక భాగంగా చెక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గుడంబ మరియు ఏదైనా గాంజాయి, మత్తు పదార్థాలు అని ఎవరైనా ఇంట్లో తెలియకుండా పెట్టుకున్నా బయట వ్యక్తులు.
మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈరోజు దుగ్గొండి మండలంలోని మందపల్లి విలేజ్ని కార్డన్ సర్చ్ ప్రోగ్రాం పెట్టుకున్నాము. ఈ కార్డన్ సర్చ్ ప్రోగ్రాంలో నర్సంపేట సిఐ గారు, దుగ్గొండి ఎస్ఐ గారు అండ్ మా డివిజన్ ఖానాపూర్, నల్లబెల్లి, చెన్నారావుపేట ఎస్ఐ గారు మరియు సిబ్బంది అందరం, ఎక్సైజ్ సి సిబ్బంది కూడా అందరం కలిపి విలేజ్లో ఈరోజు కార్డన్ సర్చ్ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ కార్డన్ సర్చ్ ప్రోగ్రాంలో దాదాపు ఒక నలభై ఐదు యాభై వెహికల్స్ వరకు ఇప్పటి వరకు చూస్తున్నాము. ఆ వెహికల్ యొక్క డాక్యుమెంట్స్ ఏమున్నాయో వెరిఫై చేస్తాము. అదేవిధంగా ఒక త్రీ లీటర్స్ ఐడి లిక్కర్ ఒకటి ఇక్కడ సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామస్తులకు ఈరోజు వారితో ఒకసారి ఈ సైబర్ క్రైమ్ గురించి కానీ, లేకపోతే మత్తు పదార్థాలు అనగా గాంజా గురించి కానీ వాళ్ళకు ఒక అవగాహన సదస్సులాగా అవగాహన కార్యక్రమం కూడా ఈ కార్డన్ సర్చ్లో భాగంగా అది కూడా వాళ్ళందరి గ్రామస్తులకు ఒక అవగాహన కూడా ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి అందరు గ్రామస్తులు కూడా వచ్చిండ్రు. సో దానిలో భాగంగానే ఇది కార్డన్ సర్చ్లో ఇవన్నీ ఒకటి కమ్యూనిటీ పోలీసులో భాగంగా కార్డన్ సర్చ్, అదేవిధంగా అవగాహన మరియు ఏమైనా ఎటువంటి ఐడి లిక్కర్ కానీ లేకపోతే వాహనాలకు ఏదైనా డాక్యుమెంట్స్ లేని వాహనాలు కానీ అవన్నీ కూడా సీజ్ చేయడం కోసం, ఎవరైనా అనుమానితులున్నా వాళ్ళందరినీ కూడా గుర్తించడం కోసం ఈ యొక్క కార్డన్ సర్చ్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది.
ఈ గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈ గ్రామానికి ఏం చెప్పదలుచుకున్నారు సార్?
గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గ్రామస్తులకు ఇది ఈ యొక్క పండుగను అందరూ కూడా మంచి భక్తిభావంతో మంచి వాతావరణంలో జరుపుకోవాలి. ఎలాంటి ప్రమాదాలకు ఎవరు గురి కాకుండా వాళ్ళు పోలీసులు ఏదైతే సూచనలు ఇస్తారో ఆ సూచనలు తప్పకుండా వాళ్ళు పాటించాలి. సూచనలో భాగంగా కరెంటు తీసుకునే విషయంలో కానీ పర్మిషన్ తీసుకోవాలి. వాళ్ళు ప్రాపర్గా కరెంటు తీసుకునేటప్పుడు చిన్న నెగ్లిజెన్స్ కూడా రేపు మండపాల దగ్గర కరెంట్ షాక్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్లస్ అదేవిధంగా మైక్ సెట్ పెట్టుకునేటప్పుడు కూడా వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి. అదేవిధంగా మండపాల దగ్గర రోజు ఒక రాత్రి ఒక పర్సన్ పడుకుంటట్టు ఉండాలి. వాళ్ళు నిమజ్జనం తీసుకెళ్లే ముందు కానీ వినాయకుని తీసుకొచ్చేటప్పుడు కూడా వీధిలో ఉన్నటువంటి పవర్ లైన్లు ఉండే జాగ్రత్త చూసుకొని తీసుకొచ్చుకోవాలి. ఎక్కడైనా షార్ట్ సర్క్యూట్ అయ్యే ప్రమాదం ఉంటుంది కాబట్టి జాగ్రత్త తీసుకొచ్చుకోవాలి. నిమజ్జనం రోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి మండపాల దగ్గర ఉన్న వాళ్ళు భక్తిభావంతో మంచి డిసిప్లిన్తో నుండి మత్తు పాత్రలు సేవించి బండ్ల మీద వెళ్ళడము, ట్రాక్టర్ల మీద కూర్చొని, ట్రాక్టర్ ట్రాలీల చివర్లో కూర్చొని అజాగ్రత్త కూర్చొని మత్తు పదార్థాలు సేవించినప్పుడు వారికి శరీరం మీద ఒక రకమైనటువంటి పట్టు కోల్పోయి వాళ్ళు ప్రమాదంగా కింద పడి ప్రమాదానికి గురే అవకాశం ఉంటుంది. కాబట్టి నిర్వాహకులకు ప్లస్ అందులో పాల్గొనే భక్తులందరికీ కూడా పోలీసుల తరఫున విజ్ఞప్తి, వారు మంచి కార్యక్రమాన్ని మంచిగా చేసుకోవాలి. ఎవరు కూడా ఎలాంటి ప్రమాదాలకు గురి కావద్దని, మత్తు పదార్థాలు సేవించి డ్రైవర్లను కూడా, ట్రాక్టర్ డ్రైవర్లను కూడా మత్తు పదార్థాలు సేవించి ట్రాక్టర్ బండి నడపకుండా, ప్లస్ అతని డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ ఉన్న వెహికల్ వారు యూజ్ చేసే విధంగా కూడా వారు ఉపయోగించుకోవాలని తెలియజేస్తున్నారు.
సార్, గ్రామస్తులు కొంతమంది ఏంటంటే డీజే పెట్టుకోవచ్చు అనే ఆలోచన, డీజే ఉందా లేదా పర్మిషన్స్?
లేదు, డీజే పర్మిషన్స్ ఎక్కడ కూడా లేదు, ఎవరు కూడా డీజే పర్మిషన్ ఇవ్వట్లేదు. అది కూడా ముందే చెప్తున్నాము. అందుకే వారు గ్రామస్తులు ముందే గ్రహించి డీజే కాకుండా మిగతా సౌండ్ బాక్స్ వాళ్ళు రెజ్యూమ్ దానికి సంబంధించిన ఏదైనా ఉంటే మంచి హై దానికి డెసిబుల్స్ అనే దాన్ని ఒక నిర్ణీతమైన డెసిబుల్స్ ఉన్నటువంటి సౌండ్ బాక్స్లు పెట్టుకొని వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు.
Thank you sir.
Right.